పోతాం. ఆరు వికారములు పొందేస్తుంది శరీరం. పుట్టినది, ఉన్నది, పెరిగినది, తరిగినది, మార్పు చెందినది, నశించిపోయినది. కానీ అమ్మవారు అలా కాలమునకు లొంగిపోయేది కాదు. కాబట్టి ఆవిడ నిత్య యవ్వన, అందుకని జుత్తు నల్లగా ఉంటుంది. అందుకని ఆవిడ ధమ్మిల్లకాయైచ, ఆవిడ జుత్తు ముడివేసుకుని ఉన్నది. జుత్తు ముడివేసుకుని ఎందుకు ఉండాలి అంటే, శాస్త్రమునందు ఒక మాట ఉంది, జుత్తు విరబోసుకుని ఇంట్లో ఇల్లాలు ఉన్న జుత్తు విరబోసుకుని స్త్రీ రాజవీధి యందు నడిచి వెళ్ళినా ఆ దేశమునకు అరిష్టము, ఆ ఇంటికి అరిష్టము అని గుర్తు. ఆ ఇంట అమంగళము తొందరగా వస్తుంది, శుభము దూరంగా పోతుంది అని. సంప్రదాయం సంప్రదాయమే, అది మంగళ సూచన. అందుకే స్త్రీ జుత్తుని జల్లుకుని ఉండకూడదు. అందుకే వివాహకాండలో ఒక మంత్రం చెప్తారు. భర్త భార్య మెడలో తాళి కట్టాక చెప్తాడు, నేను ఎప్పుడూ నిన్ను చూడకూడదని అనుకుంటున్నది ఎలాగో తెలుసా, నీ జుత్తు విరబోసుకుని నువ్వు ఉండి నీ గుండెలు బాదుకుంటూ నా కంట కనపడకు కనపడకుండెదవుగాక. జుత్తు చల్లుకుంటే ఏమవుతుందంటే స్త్రీకి ఖచ్చితంగా అశౌచం కలుగుతుంది. అశౌచం కలిగినటువంటి ఉత్తర క్షణంలో ఆమె పూజార్హతని కోల్పోతుంది. ఆమె పూజ చెయ్యడానికి అర్హతని కోల్పోతే ఏమవుతుందంటే పురుషుడు చేసిన కార్యం మంగళప్రదంగా పూర్తి కాకుండా శుభప్రదమైన ఫలితాన్ని ఇవ్వకుండా పోతుంది. కారణం ఏమంటే, నాకు ఇది ఎలా మీకు స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అన్న విషయంలో నేను కొంచెం తడబాటు పొందుతున్నాను. ఉండకూడని రీతిలో ఉంటే శౌచము లేదు అంటారు. శౌచము లేకపోతే పూజ చేయడానికి అర్హత ఉండదు. శౌచం ఎప్పుడు పోతుంది అంటే జుత్తు కానీ విరబోసుకుని ఉన్నారనుకోండి పోతుంది. అందుకే ఇప్పటికీ మీరు సంప్రదాయం తెలుసున్న ఇళ్లల్లో చూడండి, గబగబా తల ఏదో బాలసారే చేస్తుంటారు. బారసాల కాదు, బాలసారే. బాలసారే అంటే బాలునకు ఇస్తున్న సారే కానుక. దాన్ని బారసాల, బాలసా, బారసాల, భారసాల, ఎంత భారమైనా ఎక్కించారు. అసలు దాని ఉచ్చారణ బాలసారే. బాలసారే ఎందు ఆ ప్రసవమైనటువంటి తల్లి ఏదో తలస్నానం చేసి వచ్చింది అనుకోండి, కానీ ఆమె తడి జుట్టుతో ఎక్కువసేపు ఉండకూడదు. కాబట్టి ఆమెకి కబరీబంధం వేయకూడదు, జటాబంధనం వేయకూడదు. కొంచెం జుట్టు విడివిడి ఉంటే ఆరిపోతుంది తొందరగా. ఇప్పుడు ఆమె పూజకి తొందరగా కూర్చోవలసి వస్తే ఏం చేస్తారంటే చిట్ట చివర ముడి వేస్తారు. చిట్ట చివర ముడి వేసి పూజకు కూర్చోమంటారు. ఎందుకని అంటే జుట్టు జల్లుకుని ఉందనుకోండి అశౌచం వచ్చేస్తుంది వెంటనే.
శ్రీరామాయణంలో బాలకాండలో ఒక ఆఖ్యానం ఉంది. అందులో దితి కశ్యప ప్రజాపతిని అడిగింది ఒకప్పుడు, నాకు ఇంద్రుణ్ణి చంపేటటువంటి కొడుకు కావాలి, ఏం చేయమంటావని అడిగింది. ఆయన అన్నాడు, ఒక పని చెయ్యి, వెయ్యి సంవత్సరముల పాటు తపస్సు చెయ్యి. తపస్సు చేస్తే నీవు ఇంద్రుడి ఇంద్రుణ్ణి చంపగలిగిన కొడుకుని కంటావు. ఆవిడ తపస్సు మొదలెట్టింది. చిత్రం ఏమిటంటే దితి అదితి కశ్యప ప్రజాపతి భార్యలు. అదితి కొడుకు ఇంద్రుడు కాబట్టి దితికి కూడా కొడుకు వరుసే అవుతాడు. ఈయన ఆవిడికి సపర్యలు చేస్తున్నాడు. ఆవిడ సపర్యలు చేయించుకుంటూ ఆయన్ని చంపే కొడుకు కోసమే తపస్సు చేస్తోంది. తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు అయిపోయాయి. ఒకరోజు ఆవిడ ఇంద్రుణ్ణి పిలిచింది, గర్భం కూడా పెరుగుతోంది లోపల, మరి కొడుకు పుట్టాలిగా. వెయ్యి సంవత్సరముల గర్భం అది, బయట తపస్సు లోపల బిడ్డ పెరుగుతున్నారు. పదేళ్లే మిగిలిందయా ఇంద్రా, తొందరలో తమ్ముణ్ణి చూడబోతున్నావు, నీకు జయమగుగాక అంది. అని ఆవిడ మధ్యాహ్నం వేళ పాపం తొమ్మిది వందల తొంభై సంవత్సరముల గర్భాన్ని ధరించింది. తపస్సు చేత క్లేశాన్ని పొందింది. పొంది ఆవిడ చేసిన పొరపాటు ఏమిటంటే జుత్తుని ముడివేయడం వదిలిపెట్టేసింది. వదిలిపెట్టడంలో ఏమైందంటే ఆవిడకి కునుకొచ్చి ఇలా ముందుకి వాలింది, కునుకుపాటుతో ఇలా వంగింది. ఆ జుత్తు వెనక ఉన్నది చల్లుకుని ముందుకొచ్చి కాళ్ళకి తగిలింది. తగలగానే ఆవిడకి అశౌచం వచ్చింది. ఎందుకని అంటే జుత్తు ముడి విడిపోయింది. జుత్తు ముడి విడిపోయి చల్లుకుపోయింది కాబట్టి కింద ఇప్పుడు ఆవిడికి అశౌచం వచ్చింది కాబట్టి ఆవిడ తపస్సుని భంగం చేయడానికి ఇంద్రుడికి అవకాశం వచ్చింది. ఆవిడ ముడి వేసుకునే లోపల ఇంద్రుడి సూక్ష్మ శరీరంతో లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వజ్రాయుధం పట్టుకుని లోపల ఉన్న పిండానికి కనపడ్డాడు. వాళ్ళు ఏడిచింది ఆ పిండం. మారుదో మారుదస్యేతి గర్భం శక్రోప్యభాషత, అయ్యో మమ్మల్ని చంపేయకు చంపేయకు అని ఏడిచింది లోపల ఉన్న పిండం. ఆయన అంత ఏడుస్తున్నా ఊరుకోకుండా తన వజ్రాయుధాన్ని పెట్టి ముక్కలు కింద నరికేశాడు పిండాన్ని, నరికి పైకొచ్చేశాడు. అప్పుడు దితంది, నిజమే నాది తప్పు, కేశపాశాన్ని కింద ముడివేయకుండా తూలేను, జుత్తు చల్లుకుంది కాళ్ళ మీదకి, అశౌచం వచ్చింది. నా భర్త నన్ను ముందే హెచ్చరించాడు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా తపస్సు చేసేటప్పుడు. అన్నిటికన్నా ప్రధానమైనదేదో తెలుసా, ఒక ఇల్లాలిగా నువ్వు తపస్సు చేసేటప్పుడు శుచిర్యది భవిష్యసి, జుత్తు చల్లుకుని ఉండకుండా చూసుకో, శౌచము పోకుండా చూడన్నాడు. జుత్తు ముడి వదిలేను, చల్లుకుంది కింద, విచ్చుకుంది. ఆ కారణంగా అశౌచము కలిగి నా కుమారుడు లోపల ముక్కలైపోయారు. అంటే ఇంద్రుడు అన్నాడు, బెంగ పెట్టుకోకమ్మా, లోపల నన్ను చూసి మా మారుదహ మారుదహ మమ్మల్ని చంపవద్దు చంపవద్దు అని ఏడిచారు కనుక వాళ్ళని మరుత్తులు అని పేరు పెట్టి నేను వాళ్ళని దేవతాగణంలోకి తీసుకుంటానని మరుద్గణములన్న పేరుతో వాళ్ళకి అధికారం ఇచ్చాడు.
అంటే సంప్రదాయమునందు ఒక్కొక్క దానికి ఒక్కొక్క విలువ ఉంటుంది. అంత విలువ ఉంటుందా అండి అని మీరు ఆశ్చర్యపోవక్కర్లేదు. ఆయన ఎంఎస్ సర్జన్, ఆయన గుండె కోసేసి ఆపరేషన్ చేసేయగలడు. ఓ గోరు చుట్టూ ఆపరేషన్ చేయడానికి వచ్చాడు. అయినా ఆయన వేసుకున్నటువంటి బట్టలు తీసి అక్కడ పెట్టేసి, పర్సు తీసేసి అక్కడ పెట్టేసి, ఒక టోపీ ఒకటి ఆకుపచ్చని పెట్టుకుని, తన చేతులు శుభ్రంగా కడుక్కుని గ్లోవ్స్ వేసుకుని అప్పుడైనా కత్తి పట్టుకుని గోరు చుట్టుని కోస్తున్నాడు. అలవోకగా గోరు చుట్టు కొయ్యగలిగిన డాక్టరు ఎందుకన్ని జాగ్రత్తలు తీసుకుని కోస్తున్నాడు అంటే, ఒక పని చేసే ముందు ఒకలా ఉంటే తప్పది సిద్ధించదు, లేకపోతే దోషం వస్తుంది ఖచ్చితంగా, ఎట్నుంచో బ్యాక్టీరియా ప్రవేశిస్తుంది. ఒక పుండు కోసే డాక్టర్ సరిగా ఉండకపోతేనే బ్యాక్టీరియా ప్రవేశిస్తే ఈశ్వర శాసనాన్ని అతిక్రమిస్తే అశౌచం వస్తుందని మీరు ఎందుకు నమ్మలేరు? కాబట్టి భర్త యొక్క మంగళత్వమునకు గుర్తేది అంటే భార్య వేసుకున్న కబరీబంధమే. జటన్నా వేసుకోవాలి, ముడన్నా వేసుకోవాలి. అలా ముడి వేసుకుంటే అది మంగళ దర్శనమని గుర్తు. పాపం ఆయన ఏదో పొద్దున్నే బయటికి ఎడుతున్నాడు, వెనక జుత్తు విరబోసుకుని ఒక స్త్రీ కనపడింది. ఆయన కర్మ అమంగళం. వెంటనే ఆయన భగవతిని ప్రార్థన చెయ్యాలి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని అమ్మవారి కబరీబంధాన్ని ఒకసారి ఊహ చేసి నమస్కారం చేసి వెళ్ళాలి. అంత అమంగళకరమైనటువంటి శకునం అది, జుత్తు విరబోసుకుని కనపడితే. అమ్మవారు అలా ఉండదు సుమ. అంత పెద్ద జుత్తుందని, అంత నల్ల జుత్తుందని, అంత నొక్కు నొక్కుల జుత్తుందని, అంత చిక్కులు లేని జుత్తుందని ఆవిడ విరబోసుకు తిరుగుతుంది అనుకుంటున్నావేమో, అలా తిరిగే లక్షణం ఉన్నది కాదు. ఆమె ధమ్మిల్లకాయైచ, అమ్మవారి సిగని చెప్తూ కుటుంబాలలో ఉండవలసిన సంప్రదాయాల్ని చెప్తున్నారు జగద్గురువులు కనుక శంకరాచార్యుల వారు. ఇది ఏకకాలమునందు శ్లోకాన్ని నడిపించగలిగిన ప్రజ్ఞ శంకరాచార్యుల వారిది. కాబట్టి ధమ్మిల్లకాయైచ, అంత నల్లగా ఉంటుంది ఆవిడ జుత్తు, నిత్య యవ్వన కాలాతీతురాలు అయినా సరే సంప్రదాయం విషయం వచ్చేటప్పటికి ఆవిడ అలా ఉంటుంది. శంకరులు సౌందర్యలహరిలో అంటారు, పరమశివుడు సభలోకి విజయం చేస్తున్నాడు అని చెప్పగానే ఆవిడ గబగబ గబగబా వెళ్ళి మోకాళ్ల మీద ఒంగుని పరమశివుడి పాదములకు తన బొట్టు తగిలేటట్టుగా నమస్కారం చేస్తుంది. అన్ని మాటలు నమస్కరిస్తుంది కాబట్టే ప్రతిరోజు ఆవిడ మోకాళ్ళు మాత్రం గరుగ్గా ఉన్నాయన్నారు శంకరాచార్యులు వారు. అంటే ఒక పతివ్రత లక్షణం అంత గొప్పగా ఉంటుంది. భర్తకి నమస్కరించడం పరమేశ్వరుడికి నమస్కరించడం.
భర్త నమస్కరించాలంటే ధ్యానమునందు జాగ్రత్తగా నమస్కారం చెయ్యాలి. అది భార్యకి ఉన్న గొప్ప అదృష్టం. భర్తకి నమస్కరిస్తే పరమేశ్వరుడికి నమస్కరించినట్టే. సాక్షాత్తు పరదైవమే భర్త రూపంలో ఉన్నాడు అని చెప్తోంది శాస్త్రం. కాబట్టి అమ్మవారు అటువంటి ధమ్మిల్లమును కలిగి ఉన్నది, జుత్తు ముడి వేసుకుని ఉన్నది. అమ్మవారి జుత్తు ముడి వేసుకుని ఉంటుంది, ముడి వేసుకుని ఉంటుంది అన్న మాటని గొప్ప గొప్ప కవులు, గొప్ప గొప్ప కవులు అంటే నా ఉద్దేశ్యం రాత్రివేళ కాఫీ కప్పు కాఫీ ఫ్లాస్క్లో పోసుకుని యతి ప్రాస చూసి రచనలు చేసిన కవులని నా ఉద్దేశ్యం కాదు. భగవద్ దర్శనము చేయగలిగినంత అనుష్ఠాన బలమున్నవారు.